అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి చేపల పులుసు అనమాట. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అని అంటూ ఉంటారు కదా, అది ఎలా ఉంటుందో మాకు తెలియదు కానీ వండే విధానం చూసాం. మామిడికాయలు వేశారు కొందరు, కొందరు అల్లం వెల్లుల్లిపాయ ఏదో వేయకుండా చేశారు. మాది కూడా మ్యాక్సిమం అలాగే ఉంటుంది. వాటర్లోనే మేము వండేది. మా పెద్దవాళ్ళు ఎప్పుడు మా తాతల కాలం నుండి ఇలాగే ఈ పద్ధతిలోనే ఫాలో అయిపోతూ ఉంటారనమాట. మన ఇష్టం, లాస్ట్లో మసాలా వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. ఈరోజు అయితే నేనైతే అలా మా పెద్దవాళ్ళు వండినట్టుగా నేనైతే చేపల కూర వండుతున్నాను. టేస్ట్ ఎలా ఉందనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. అయితే చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేనైతే ఈ గొరసలు అయితే తీసుకున్నాను. ఇవి కండిషన్లో ఉన్నాయా లేదా బాగున్నా అంటే కొన్ని కొన్ని చేపలు పాడైపోతూ ఉంటాయి అన్నమాట. మాకైతే ఫ్రెష్గానే దొరుకుతాయి అనుకోండి. కాకపోతే ఏంటంటే మీరు కొనుక్కునేటప్పుడు వాళ్ళు ఐస్లో పెట్టిస్తారు కదా, అవి బాగోకపోయినా ఐస్లో పెట్టడం వల్ల గడ్డగా ఉంటాయి కదా, బాగున్నాయి అనుకోని మీరు ఇంటికి తీసుకెళ్తారు. తీరా మనం ఐస్తో గడ్డతో మనం వండుకోం కదా, అప్పుడు ఏమవుతుందంటే ఆ చేప మెత్తగా అయిపోద్ది, చేసేటప్పుడు కూడా మెత్తగా అయిపోద్ది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే చూడండి, ఇలా తీసి చూపిస్తున్నాను కదా. మనము ఇలా తీసి చూసినప్పుడు ఐస్లో ఉన్నప్పుడు ఇది వైట్గానే ఉంటుంది, కానీ చేప నొక్కి చూడటాలు అవి చేయాలన్నమాట. స్మెల్ కూడా వచ్చేస్తుంది. అది అక్కడ అలా తీసి చూసినప్పుడు చాలా రెడ్గా, ఇలా రెడ్గా ఉండాలి. నేను ముందు తీసిన చేప కొంచెం లైట్గా పాడైనట్టుంది. అలా రెడ్గా ఉంటే ఏంటంటే బాగున్నట్టు అనమాట చేప. ఇకపోతే ఇంకేంటంటే ఇంకో ప్రాసెస్లో కూడా చూడొచ్చు. మనం చేపని పట్టుకొని చూసినప్పుడు ఇలా మనం పట్టుకొని చూస్తాం కదా, చూసినప్పుడు ఇగో పొట్ట ఇలాగ సాగి ఉంటే ఆ చేప కొంచెం పాడైపోయినట్టు అనమాట. అంటే లోన వేస్ట్ ఉంటుంది కదా స్టమక్లోని, అదంతా ఉబ్బిపోతుంది అనమాట. అలాగా ఉన్నప్పుడు కూడా చేప పాడైపోయినట్టే. ఇలా నొక్కు చూసినప్పుడు గట్టిగా ఉండాలి, మెత్తగా అంటే చేయి మనం లోనికి ప్రెస్ చేసినప్పుడు లోనికి వెళ్ళిందంటే అది పాడైపోయినట్టు అనమాట. ఇలా మనం ఈ మూడు విధాలుగా అయితే మనం చేప బాగుందా లేదా అని చూడొచ్చు. మరి వాళ్ళ ముందు మనం నొక్కు చూడనివ్వరు వాళ్ళు మనల్ని. ఇంకా మనం కూడా పట్టుకోవడానికి ఇష్టపడమన్నమాట. మనమంటే మేము పట్టుకుంటాంలేండి, ఇంకా మీరు ఇష్టపడతారా లేదో. అయితే అలా చూసే ప్రాసెస్లో అయితే అలా చేసేయండి. ఇక నేనైతే నాలుగు సేమ్ ఒకేలాంటి చేపలు కాబట్టి నేనైతే ఒక చేప చేసి చూపిస్తాను. అన్ని చేపలు చేయాలంటే టైం ఎక్కువైపోతుంది కదా, మీరు మరలా చిరాకు పడవచ్చు. ఒక చేప చేసి చూపిస్తాను ఎలా చేయాలి ఏంటనేది. ఈ చేపల్లో అంటే అన్నీ ఒకేలా మ్యాక్సిమం చేపలన్నీ మనం కూర వండుకునేవి అన్నీ ఒకేలా చేస్తారు. ఇంకా ఉప్పు పెట్టాలంటేనే అది వేరే పద్ధతిలోనే చేయాలన్నమాట. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి కామెంట్ చేయండి. అంటే చాలామంది అంటున్నారు నా మాట విధానం బాగాలేదంటున్నారు. నేను అంటే చదువుకున్నా సరే మాట విధానం మార్చాలంటే మేము ఇదే పల్లెటూరులో ఉంటున్నాం కాబట్టి ఎలా మాట్లాడినా అలా మాట్లాడేస్తున్నాను. దానికోసం సపరేట్గా నేను లాంగ్వేజ్ నేర్చుకొని స్టైల్గా హాయ్ ఎలా ఉన్నారు అని నేను మాట్లాడట్లేదు, మామూలుగా మాట్లాడేస్తున్నాను. ఇంట్లో ఎలా మాట్లాడుకుంటారో అలా మాట్లాడేస్తున్నాను అనమాట. మేము ఇలాగే మాట్లాడుకుంటాం ఇంట్లోనే, నేను కూడా అలా మాట్లాడుకుంటాను. నాకు నా వీడియోస్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు, నచ్చిన వాళ్ళు చూస్తే చాలు. ఇన్ని కోట్ల జనాభాలో నా వీడియోస్ కనీసం ఒక కోట్లు కాదు, లక్షలు కాదు, వెయ్యిల్లో అన్నా నచ్చుతారు కదా. అందుకని చెప్పేసి నేనైతే ఎవరేమనుకున్నా సరే నేను పట్టించుకోవట్లేదు అనమాట. నాకు ఒక ఇంట్రెస్ట్ అనమాట, వీడియోస్ చేయాలి, యూట్యూబర్ అవ్వాలని. అందుకని ఎన్ని మాటలు వస్తున్నా సరే అనుభవిస్తూ నేనైతే ఇలా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. మొదటగా చూసారు కదా నేను చేప చేయటం, ఆ రెక్కలన్నీ తీసేసుకోవాలన్నమాట. అలా రెక్కలు తీయటం వల్ల ఏంటంటే మనకు పొలుసు గీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, నేను రెక్కలు గీసేసాను, తర్వాత పొలుసు నీట్గా చేసాను. ఇక సెంపులు వచ్చేసి మనం చేత్తో ఇలా అనంగాలు పైకి వస్తుంది కదా, దాన్ని కొయ్యాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి, ఆ రెండు ఫస్ట్ తీసి ఇలా కోసేయండి. కత్తిపేట మాత్రం షార్ప్గా ఉండాలి. కత్తిపేటలో ఓయి లేదంటే మాత్రం ఓయనే అంటారు కదా, మేమైతే అలా కత్తిపేట వాయిగా లేదు అని అంటాము. షార్ప్నెస్ అనమాట. షార్ప్గా లేకపోతే అది గట్టిగా తెగకపోతే ఏంటంటే మనం చేపను గట్టిగా పట్టుకుంటాం, అప్పుడు ఏమవుతుంది, చేప మెత్తగా పడిపోతుంది అనమాట. అలా కూడా చేప డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలాగ అటు ఇటు కోసేసి మధ్యలో పొట్ట తీయాలి. పొట్ట తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇందులో వేస్ట్ పెద్దగా ఉండదు ఈ గొరసల్లోని. మా వాళ్ళు చాలా చేపలకి వేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చెరువు చేపలకి అయితే భయంకరం అనమాట, చూడలేము అదనమాట. అందుకని చెప్పేసి మీరైతే ఇలా తీసేయండి. మనం ఎంత కత్తి పెడితే గీసినా ఇలాగా తల దగ్గర మాత్రం పొలుసు ఉండిపోద్ది. అది ఇలాగ గోర్లతో మనం ఇలా అనేస్తే వచ్చేస్తుంది. కత్తిపేటతోని చేయకుండా చాకుతో చేయొచ్చు కదా అంటున్నారు. మా ఊర్లోని ఆడవాళ్ళు ఎవ్వరు కూడా చాకులతో అయితే చేయరండి. పెద్ద పెద్ద చేపలు అయితేనే జెంట్స్తో చేపిస్తాము, వాళ్ళు చాకులతో చేస్తారనమాట. మేమైతే కత్తిపేటతోనే చేస్తాం, ఎందుకంటే అది కంఫర్టబుల్గా కూడా ఉంటుంది మనం కూర్చోవడానికి. అలాగే మన కాలు కింద పెట్టుకుంటాం కదా కత్తిపేటని, ఇంకా రెండు చేతులతో చేస్తాం కాబట్టి మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. మాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. రాయి మీద రుద్దండి ఇలాగా. చాలా వరకు మా వాళ్ళు పెద్దవాళ్ళు అయితే రాయి మీద ఇలా రుద్దరు, ఇలా పొలుసు గీసేసి ఇంకా ఉప్పు వేసి బాగా తోమేస్తారు, కడిగేస్తారనమాట. అలా కూడా పోతుంది. రాయి మీద కూడా రుద్దుకోవచ్చు. చూడండి వైట్గా వస్తుంది కదా, వైట్గా వచ్చేది ఏంటంటే నీసు అనమాట. మనం కూర వండినప్పుడు పైకి తెల్లగా తేరిపోద్ది. అలా తేరకుండా ఉండాలంటే ఇలా తోమేసుకొని ఇంక కడిగేసి చూడండి వాటర్లో మీకు గమనిస్తున్నారు వాటర్ తెల్లగా ఉంది అదనమాట. నేను మాట్లాడేది మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ నేను మాట్లాడేస్తున్నాను. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను వివరంగా చెప్తాను అనమాట. ఈ చేపకి నెట్ అనేది ఒకటి ఉంటుంది, నెట్ అంటారు దీన్ని. ఈ నెట్ తెగకుండా తీసుకోవాలి. నేనైతే కోసేస్తాను మ్యాక్సిమం, మీకోసం తీసి చూపిస్తున్నాను. అలా సగం కోసి ఆపాలన్నమాట. మొత్తం కోసేస్తే తెగిపోద్ది. ఆపి ఇది కూడా కొంచెం తెగిపోయింది, ఇంకా లాగుతున్నాను చూడండి. చూడటానికి ఇప్పుడు ఇలా ఉంది కానీ కూర వండిన తర్వాత చూపిస్తాను. ఆ మధ్యలో ఉన్నదేమో సన అనమాట, అవే కదా గుడ్లు. ఇంకా ఈ సన అది నెట్టి రెండు కలిపి వస్తుంది. ఇందులో వేస్ట్ అసలు ఏముండదు, తీసేయచ్చు, నీట్గానే ఉంటుంది. ఇంకింతే, అది ముక్కలు కొయ్యాల్సిన అవసరం లేదు, కొయ్యకూడదు కూడా, కొయ్యాల్సిన అవసరం లేదంటున్నాను, కొయ్యకూడదు. ఇక నార్మల్గా ఇంకా అది వద్దులే అంటే కొందరు తినరు కదా, వద్దన్న వాళ్ళు తీసి పడేసుకోండి. కానీ మ్యాక్సిమం ఒకసారి తినండి, చాలా బాగుంటుంది. చూయింగ్ గమ్ లాగా ఇలా చూడండి, వేస్ట్ ఏమీ లేదు. అటు ఇటు రెడ్గా ఉన్నది ఏం కాదు, అది ఉంచేయండి. ఇదనమాట. ఇంకంతే, ఇంకా ముక్కలు కోసేసుకోవడమే. ఏదో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా నీట్గా నేను చాలా చేపలు అన్నీ నేను చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. కలిమిందలు, పీతలు, అలాగే రొయ్యలు, చేపలు ఏదైనా సరే అనమాట. చెరువు చేపల విషయాన్ని మాత్రం మా దగ్గర అడగొద్దండి, ఎందుకంటే చెరువు చేపలు మేము తినము. ఎప్పుడైనా ఎవరైనా తెస్తే అంటే తెలిసిన వాళ్ళు తెస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు వచ్చే 2 సీజన్లోని మనకి చేపలు దొరకవు కదా, అప్పుడు కాలువలో చేపలు పట్టుకొస్తారు. మరి మేము వనామీ అవి అదే వనామీ రొయ్యలని చెరువులో పెంచే చేపలు మేము తినమన్నమాట. అవి తినకూడదండి అసలు. అవి తింటున్నారు కానీ అవి ఏంటి చెరువుల్లో పెంచిన వాటికి మేత వేస్తూ ఉంటారు కదా, అందుకని తర్వాత చెప్తాను. ఇదిగోండి ఒకటి చేస్తాను కదా, దాని ప్రకారంగానే మీరు అన్నీ చేసుకోండి. ఇంకా అవి ఇవి సేమే అనమాట. ఎక్కువగా చేస్తే వీడియో లెంది అయిపోద్దని నేనైతే చేయట్లేదు. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంటే మీరు కళ్ళుప్పు రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసేసి నీట్గా బాగా స్క్రబ్ చేసుకోండి. క్లీనింగ్ ప్రాసెస్లు కూడా మన వీడియోలో చాలానే ఉంటాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ ఇంకో కొంతమందికి యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారనమాట. తెలియని వాళ్ళు ఉంటారు కదా, మ్యాక్సిమం తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, కొందరు ఉండొచ్చు, అందుకని చెప్పేసి అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదనమాట, అన్నీ చేసేసాను చూసారా. ఇవన్నీ వండేస్తామంటే వండేస్తామండి, మేము కొంచెం ఎక్కువగానే తింటాం. చేపలంటే ఏముంది, మాకు పెద్దగా మీరు ఒక ముక్క అలా తింటారేమో కానీ మేము బాగానే తింటాం చేపలు, మాకు అలవాటే కదా. దేవుడు మాకు ఇచ్చిన అదృష్టంగానే మేము భావిస్తాం. ఎందుకంటే మీరు వారానికి 7 రోజుల్లోని ఇంకా అన్ని కూరగాయలు కొని వండుకొని తింటారు. మేమైతే ఇలా చేపలు దేవుడు మాకు ఫ్రీగా ఇచ్చాడనమాట. దీనికైతే మేము చాలా అదృష్టవంతులమనే చెప్పాలి. ఈ సముద్ర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అసలు అద్దింట్లో ఉండరు. ఇది కూడా మాకు అది బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. దేవుని కృపను బట్టి మేము ఇంకా అలాగా జీవించగలుగుతున్నాం అనమాట. ఇదండి చేపలు. చాలామంది కొందరు అంటున్నారు మీ ఇంట్లో ఎంతమంది వేటకు వెళ్తారని. ఏంటంటే అసలు వేటకు వెళ్ళకపోయినా మేము సముద్ర ప్రాంతాల్లో ఉన్నాం. మీకు ఒక విషయం చెప్పిన, మా ఇంటి పేరు చేపలండి. నమ్ముతారా లేదో, చాలామంది మీరు జోక్ చేస్తున్నారు మేము అడగం కదని. కాదు, నిజంగానే మా ఇంటి పేరు చేపలోళ్ళు మేము. మా నాన్నగారు కూడా సముద్రంలోనే చనిపోయారు, నా పెళ్ళికి ముందు చనిపోయారు అనమాట. ఇంకా మా అత్త వాళ్ళు వేటకు, వాళ్ళు ముందు వ్యాపారాలు ఉండేవి, వాళ్ళు ఇంకా వెళ్ళటం మానేశారు. ఇంక వీళ్ళు ఇంకా సముద్రంలో వేట కాకుండా చదువుకున్నారనమాట. కొంచెం చదువుకోవడం వల్ల వేట వీళ్ళకి అబ్బలేదనమాట. అయినా వెళ్తూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు. ఇదనమాట మా స్టోరీ. నచ్చినట్లయితే తప్పకుండా మీరైతే అలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. చేపలు క్లీన్గా చేసాను కదా. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఈ చేపలు కొంచెం చప్పగా ఉంటాయి, అంటే టేస్ట్ అంతగా ఉండవు అనమాట.
చేపల కూర వండటానికి కావాల్సినవి ఏనండి, ఇంకేం అవసరం లేదు. అవసరం అంటే మధ్యలో ఇంకా చింతపండు అవసరం, కారం, ఉప్పు, నూనె, చింతపండు ఇవి వేసుకుంటే కొంచెం మసాలా. ఆ మసాలా కూడా చాలా సింపుల్ అనమాట. జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇవైతే చీలికలు కోయండి, చిన్న ముక్కలు కాదు. నేను ఒక చేత్తోని వీడియో తీస్తూ ఒక చేత్తో చూపిస్తున్నాను, అందుకే మీకు కొయ్యడం చూపించలేదు. ట్రైపాడ్ కొందాం అనుకున్నాను, కొనలేకపోయాను. ఈసారి ఖచ్చితంగా కొన్నప్పుడు ఇంకా అవి కూడా మొత్తం డీటెయిల్గా అన్ని వీడియోస్ అన్నీ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఏది చేయాలన్నా సరే ఒక వీడియో తీయాల్సి వస్తుంది. ఇంకా అది కూడా మన ఛానల్ మానిటైజేషన్ కాదు కదా, సబ్స్క్రైబర్లు కూడా తక్కువ, వ్యూవర్స్ కూడా చాలా తక్కువ కాబట్టి ఇంకా ఎగతాళి చేసేవాళ్ళే కానీ ప్రోత్సాహంగా మనకు హెల్ప్ చేసేవాళ్ళు తక్కువ అనమాట. కానీ నేను అలాంటివి పట్టించుకుంటున్నాను, మనసులో కొంచెం బాధ ఉంటుంది, అవసరమా అనిపిస్తుంది. కొందరేమో నీ టైలరింగ్ చేస్తావు కదా ఇవన్నీ అవసరం అంటున్నారు, అయినా పర్లేదు, నాకు ఇది నేను ఒక యూట్యూబర్ని అవ్వాలని నా ఆశ అనమాట. ఇది ఇకపోతే ఈ కూర అయితే నేను ఎందులోనూ వండుతున్నాను. స్టీల్లో వండొచ్చు కదా, లేదంటే మట్టి పాత్రలో వండొచ్చు కదా, అల్యూమినియంలో ఎందుకు వండుతున్నారంటే మా తాతల దగ్గర నుంచి మా నానమ్మ అందరూ కూడా అల్యూమినియం ఇందులోనే వండారు, వాళ్ళు బాగానే ఉన్నారు. మా నానమ్మ అయితే దగ్గరగా 90-92 సంవత్సరాలు బ్రతికేసింది. ఇక మనం మధ్యకాలంలో స్టీల్ వాడి ఎందుకులే, తొందరగా పోయిన వాళ్ళు మంచివాళ్ళు కదా అని నాకు పెద్దగా ఏం లేదు, సరేలే ముందు ముందు వాడదాంలే అని. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటా అయితే పెద్ద ముక్కలు కోసాను. ఉల్లిపాయలేమోని ఫ్రైడ్ ఆనియన్స్ కోస్తారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్కి అలా కోసుకొని ఇంకా కారం, ఉప్పు, నూనె వేసేసి బాగా పిసికేయాలన్నమాట. ఈ చేపలు కొంచెం చప్పగా ఉంటాయని చెప్పాను కదా, ఉప్పులోని కడిగిన వెంటనే ఉప్పులో వేసేసి బాగా క్లీన్ చేస్తాం కదా, ఉప్పులో వేసేసి పక్కన పెట్టేయండి. మనం ఉల్లిపాయలు టమాటాలు కోసేలోపు ఆ చేపలకి కొంచెం ఉప్పు ఇంకి టేస్ట్ బాగుంటుంది. అదేనమాట సీక్రెట్. ఈ చేపల వరకు, అన్నీ కాదు, అన్నీ వేస్తే చేపలు ఉప్పు అయిపోతాయి. ఈ చేప బాగా చప్పగా ఉంటుంది అనమాట, అందుకని ఈ ప్రాసెస్లో చేయండి. ఈ తర్వాత ఇవన్నీ దగ్గర చేత్తోనే స్మాష్ చేస్తున్నాను. చేత్తో చేస్తున్నారు ఏంటి, గరిటెతో చేయొచ్చు కదా, గరిటెతో అవ్వదండి. ఇలా ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె బాగా గట్టిగా ఇలా పిసికేస్తే పిసకడమే అంటాము, స్మాష్ అని అనగా పిసికేసి ఇలా కలిపేయాలన్నమాట. ఇలా కలిపేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపుల్లో వేసే టేస్ట్ కంటే ఈ టేస్టే బాగుంటుందండి. అందుకే ఒకసారి వాటర్ స్టైల్లోని ఇలా వండండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నీళ్ళు అంటారా, ఒక గ్లాస్ నీళ్ళు సరిపోతాయి. చేయి కడుక్కోవాలన్నమాట. అంటే మనం చేత్తో పిసికాం కదా, ఆ చేయి కడుక్కుంటే చాలా నీళ్ళతోనే. ఇంక ఎగస్ట్రా నీళ్ళు అస్సలు వేయొద్దు, ఎందుకంటే చేప బాగా ఉడికేసి ఏమవుతుందంటే చేప గుండ గుండ అయిపోద్ది. ఒక గ్లాస్ నీళ్ళు సరిపోతుంది. ఇంకా చింతపండు అంటారా, నిమ్మకాయకాయ కొంచెం ఎక్కువే అనమాట, నిమ్మకాయ సైజు కాదు, ఒక 2 నిమ్మకాయలు వేసుకుని, అంటే గట్టిగా నొక్కేస్తున్నాను కాబట్టి ఒక నిమ్మకాయ కొద్ది పెద్ద నిమ్మకాయ అనమాట. అంటే 10 రూపాయలకి 2 ఇస్తారు కదా ఆ నిమ్మకాయలు. ఇంక తీసుకొని తొందరగా గుజ్జు రావాలంటే కొంచెం వేడి చేసుకుంటే సరిపోదు, కానీ నేనైతే పొయ్యి మీద పెడుతున్నాను. ఫస్ట్ కడిగేయండి, అందులో ఇసుక డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది. కడిగేసి ఇంకా వేడిని కొంచెం మంచినీళ్ళు వేసేసి పొయ్యి మీద పెట్టేసామంటే మనం వేసిన ఆ వరనీళ్ళు బాగా ఉడికి దగ్గరికి అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాత ఇంకా మనం చింతపండు వేసేసుకుంటే రెడీ అయిపోద్ది పులుసు. ఇదండి, కొంచెం క్లీన్గా చేసాను కదా. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసేసి పొయ్యి మీద పెడతాను, ఎందుకంటే కొంచెం వేడైతే ఏంటంటే చింతపండులోంచి గుజ్జు బాగా వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ఒక లైక్ చేయండి. నా వాయిస్ ఓవర్ ఎలా వస్తుందో, నేను వీడియోస్ తీసే విధానం ఎలా ఉందో ఏంటనేది కామెంట్ చేయండి. అంటే లైక్లు కామెంట్లు ఎందుకు అడుగుతున్నామంటే దీన్ని బట్టి అర్థమవుతుంది కదా నా ఛానల్ చూసిన వాళ్ళు అసలు ఇప్పటి వరకు ఇలా 13 నిమిషాలు నా ఛానల్ చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదన్నమాట. అందుకనే కామెంట్ చేయండి. ఇదిగోండి, నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టేసాం కదా, అది దగ్గరకు ఉడకాలన్నమాట. ఎలా ఉడకాలంటే ఆ నీళ్లు దగ్గరకు అయిపోయి ఆయిల్ పైకి తేరిపోతే సరిపోద్ది, మరీ మాడిపోకూడదు. మాడిపోతే చేప అడుగంటేస్తుంది అనమాట. మనం నాన్ స్టిక్ వాటిలో వండట్లేదు కదా, నాన్ స్టిక్ అవాయిడ్ చేసేయండి. నాన్ స్టిక్ చూడండి పాడైపోతుంది, అంటే స్టిక్కీ అంతా వచ్చేస్తుంది, అది ఎక్కడికి వెళ్తుంది, కడుపులోకే కదా. చింతపండు గుజ్జు అయితే తీసేసుకున్నాను. మీరు గుజ్జు మొత్తం వేసేయొద్దు, నేను చెప్పాను కదా అని తీసి అంతా వేసేస్తే తీసుకున్న చేపలకి, నేను తీసుకున్న చేపలకి అది సరిపోతుంది. మీరు తీసుకుని ఒకటి తీసుకుంటున్నారో రెండు తీసుకుంటున్నారో తెలియదు కదా, అందుకని మీరు తీసి గుజ్జు పక్కన పెట్టుకోండి. సరిపడినంత వేసుకొని మిగతాది ఉంచేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత కూరలో వండుకోవచ్చు. మీరు మ్యాక్సిమం చింతపండు కూరలు ఎక్కువ వండుకోరేమో, మేమైతే డైలీ వండుకుంటాం. చేపల కూరలు ఉంటాయి కదా. ఇలా కొంచెం వేసి కలపాలి. కలిపే వీడియో ఏంటంటే ఫోన్ ఒక చేత్తో ఫోన్ తీస్తూ కలపలేకపోతున్నాను, గరిటెతో కలపకూడదు. ఇంకా ఫోన్ పక్కన పెట్టి ఇంకా చేత్తో గుడ్డతోని దాకన అటు ఇటు తిప్పుతాను అనమాట. మేము దాకా అంటామండి, మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే దాకలు అంటాం. ఏంటి అన్నం కుండ కూర దాకా అంటాం అనమాట. మా భాష యాస నేర్చుకోండి. ఇప్పుడు ఏదో కొత్తగా సినిమా వచ్చింది కదా మా వాళ్ళ మీద తండేలని, మేమైతే ఇలానే మాట్లాడతాం. పులుసు చూడండి చిక్కగా వచ్చింది కదా, బాగుంటుంది అసలు టేస్ట్ చాలా సింపుల్గా. మా వాళ్ళు ఎలా వండుతారంటే వేటకు వెళ్ళి వస్తారు కదా, వాళ్ళు చేపలు కొంచెం ముందు పంపిస్తారు. ముందంటే ఏం లేదు, వాళ్ళు వచ్చి ఒక 5 నిమిషాల ముందు పంపిస్తారు. వాళ్ళు వచ్చి స్నానం చేసి రెడీ అయ్యేలోపు కూర వండేసి పెట్టేస్తారండి. అంత స్పీడ్గా అయిపోద్ది. చేపల నీసు వస్తుందంటే అసలు చేపల నీసు రాదు. ఎలా వస్తుంది చేపల నీసు? బాగా నీట్గా కడుగుతారు కదా, చేపల నీసు రాదు, ఫ్రెష్గా చాలా మంచిదన్నమాట. ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయి. దేవుని కృప వల్ల వేలు వేలు పెట్టి కొనే పని లేకుండా దేవుడు మాకు ఫ్రీగా ఇస్తున్నాడు. చాలామంది మా వాళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళు, పక్క పక్కన వాళ్ళు ఎవరైనా వేటలకు వెళ్ళని వాళ్ళు ఉంటే బోట్లో ఉన్న వాళ్ళు తెచ్చిస్తారండి. ఇలాంటి అయితే మాత్రం మా వాళ్ళని మంచిగా చేసుకుంటారనమాట. ఇదిగోండి, ఇది చెప్పాను కదా, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ ఈ మూడు పేస్ట్ చేస్తాను అనమాట. చేసి అది ఒక ఇది పావు స్పూన్ కదా, అంతా ఒక స్పూన్ అవుతుంది అనుకోండి. ఒక స్పూన్ వేసాను అనమాట. వేసి ఇంకా గట్టి పెట్టకూడదు, అదే కరిగిపోయేది అందులోనే దగ్గరకు మరిగిపోవాలన్నమాట. ఇది మొత్తం ఇంకా మసాలా స్మెల్ పోయిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేస్తే చాలు. సిమ్లో పెట్టాలి, చింతపండు వేసామంటే పెద్ద మంటలు అసలు పెట్టనే కూడదు. అసలు చేపల కూర సిమ్లోనే పెట్టి ఉడికిస్తేనే ఆ టేస్ట్ వేరు అదనమాట. పక్కన అన్నం కూడా ఉడికిపోతుంది. ఈ అన్నం అయ్యేలోపు కూర కూడా రెడీ అయిపోద్ది. ఇప్పుడంటే గ్యాసుల మీద ఎంత స్పీడ్ అయిపోతుంది, కానీ అప్పట్లో పొయ్యి మీద చాలా ఈజీ అనమాట. పొయ్యి మీద కూడా చాలా అలాగే వండేసేవాళ్ళు. చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇదండి మా వాడరేవు పద్ధతిలోని నేనైతే చేపల కూర ఇలా వండాను. చాలా విధాలుగా వండుతాను, కానీ ఈ పద్ధతి మీరైతే తప్పకుండా ఫాలో అవ్వండి. చాలా ఈజీగా అయిపోద్ది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఈరోజైతే మా ఆయనకి పెడుతున్నాను. నిజానికి వీడియోలు తీయడానికి ఒప్పుకోడు. ఒకప్పుడైతే ఆయన లేకుండా చూసి అలా తీసేదాన్ని. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్ రీచ్ బాగా వస్తుంది కదా. సో నేను కూడా ఇంకా ఆయన ఎన్ని చెప్పినా నేను మిషన్ కుడతాను, అంత బిజీలో కూడా వాళ్ళు తెలియకుండా నేను చేస్తున్నానని ఇంకా సరేలే తనకి ఇష్టం కదా అని కొందరు కూడా చెప్పారంట. వదినకి ఇష్టం కదా తనకి, తను ఇబ్బంది పెట్టకు అన్నారంట. అందుకని చెప్పేసి ఇష్టం కదా అని అన్నారంట. ఇంకా సరేలే అని చెప్పేసి ఆయన కూడా ఏమనట్లేదు. ఆయనకి పెట్టేటప్పుడు నేను వీడియో తీస్తున్నాను, తను మాత్రం చూపించను. ఇదిగోండి సన అనమాట, సనకొచ్చు అంటారు కదా, మేము అది సనకొచ్చు అనే అంటాం, సన. అలాగే చూడండి ఇది రావట్లేదు అసలు. చూడండి మీరు కోసినప్పుడు చూసారు కదా ఎలా ఉందో, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇలా అయిపోద్ది అనమాట. ఎంత అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది, చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్ట్లన్నీ దేవుడు మాకే ఇచ్చాడు. మీరు కాకపోతే కొంచెం కొనుక్కోవాలన్నమాట, మీరు మాకు ఫ్రీగా ఇచ్చాడు.
మా ఫ్రెండ్.
ఇంకా అన్నం కూర వేడిగా ఉంది, వేడి వేడిగానే తింటున్నాడు. ఆయన తినేటప్పుడు కొంచెం బాగుంటుంది. అందుకే అది కూడా వీడియో తీసాను, మీరు ఏమనుకోవద్దు. కూర అయితే చాలా బాగుందని చెప్పాడు. తిన్న తర్వాత కూర అయితే చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చేపల పులుసులు చాలామంది రాత్రి వండుకుని పొద్దున్న తింటారంట. అలా ఎందుకు తింటారో మాకు తెలియదు, కానీ మేమైతే ఎప్పటికప్పుడే తింటామండి. అంటే ఇప్పుడు ఉదయం వండింది సాయంత్రం మిగిలితే అలా తింటాం, కానీ మరీ అంతగా అదొక రూల్ అయితే మాకేం ఉండదు. మిగిలితే మాత్రం పడేయకుండా తింటామన్నమాట. అది వేపిన చేపలు అయితే ఉంచుకుంటాం, కానీ ఇలా పులుసులో అయితే అన్ని రోజులు మేము ఉంచుకోము. బాగుందని చెప్తున్నాడు. ఇదొకటే నేను అనుకున్నాను అసలు ఫస్ట్ అయితే మా ఆయన తెలియకుండా చేశాను కదా, తెలిసిన తర్వాత ఆయన ఒప్పుకోవడం నా విజయం అనుకున్నాను. ఒప్పుకున్నాడు. ఇప్పుడు నాకు కొంచెం సపోర్ట్గా కూడా ఉంటున్నాడు అనమాట. ఇదనమాట వీడియో. మీకు నచ్చిన తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఉప్పు చేపలు, ఎండు చేపలు కావాల్సిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. వాళ్ళ అడ్రస్ నేను పెడతాను అనమాట. కామెంట్ చేసిన వాళ్ళకి అడ్రస్ పెడతాను. Thank you for watching.